Hi viewers, welcome to KM Cine Talks. Prabhas సరసన బాలీవుడ్ నటి deepika padukone వీళ్ళిద్దరి రొమాన్స్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. వీళ్ళిద్దరి రొమాన్స్ కాంబినేషన్ అనేది ఫ్యాన్స్కి పిచ్చెక్కిస్తుంది అనేది ఇప్పుడు చాలా కీలకమైన వార్త. అయితే గతంలో చూసుకుంటే prabhas పక్కన కల్కి 2898 AD అనే చిత్రంలో prabhas పక్కన deepika padukone నటించడం జరిగింది. కానీ అక్కడ వాళ్ళిద్దరి మధ్య కూడా ఎటువంటి రొమాన్స్ అనేది జరగలేదు. ఎందుకు అనంటే కల్కి సినిమా కాన్సెప్ట్ అనేది పూర్తిగా కూడా డిఫరెంట్. కానీ ఇప్పుడు prabhas లేటెస్ట్ మూవీ, అది కూడా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో రాబోతున్న స్పిరిట్ మూవీ ఏదైతే ఉందో దానికి prabhas పక్కన చాలామంది హీరోయిన్లు అయితే వెతకడం అయితే జరిగింది. సౌత్ నుంచి కొందరిని, నార్త్ నుంచి కొందరిని వెతకడం అయితే జరిగింది. కానీ ఫైనల్గా deepika padukone అయితే ప్రభాస్కి ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది, వీళ్ళిద్దరి రొమాన్స్ కాంబినేషన్ కూడా వేరే లెవెల్ ఉంటుందని చెప్పి సందీప్ రెడ్డి వంగ ఫైనల్ చేయడం జరిగింది. deepika padukone కూడా ఈ ప్రాజెక్ట్కి ఓకే తెలిపినట్టు మనకైతే సమాచారం ఉంది. కానీ గతంలో వీళ్ళిద్దరి మధ్య వచ్చిన కల్కి 1 సినిమాలో ఏదైతే రొమాన్స్ లేదో, ఇప్పుడు ముఖ్యంగా స్పిరిట్ మూవీలో prabhas దీపిక వీళ్ళిద్దరి మధ్య కూడా రొమాన్స్ అనేది వేరే లెవెల్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు అనంటే సందీప్ రెడ్డి వంగ సినిమాలు అంటే ముఖ్యంగా romance and action and crime ఇవి చాలా కీలకంగా ఉంటాయి. మనం గతంలో చూసాం అర్జున్ రెడ్డి అనేది ఎంత రొమాన్స్ ఉంది, ముఖ్యంగా కబీర్ సింగ్ అనేది ఎంత రొమాన్స్ ఉంది, దానితో పాటు యానిమల్ సినిమాలో కూడా ఎంత రొమాన్స్ ఉంది అనేది అందరూ చూశారు. ఇప్పుడు అదే రొమాన్స్ అనేది prabhas ఇటువైపు దీపిక వీళ్ళిద్దరు కాంబినేషన్లో స్పిరిట్లో వచ్చినట్లయితే prabhas ఇప్పటి వరకు కూడా చేయలేని రొమాన్స్ అంతా కూడా దీపికతో వన్ సైడ్గా మ్యాచ్ అయ్యే విధంగా వీళ్ళిద్దరి కాంబినేషన్ అనేది హిట్ పీక్స్ లెవెల్కి వెళ్తుంది. మరి సందీప్ రెడ్డి వంగ గతంలో తీసిన సినిమాలతో ఈ సినిమా ఇంకా హైప్ ఉంటుంది. ముఖ్యంగా స్పిరిట్ అనేది ప్రభాస్కి చాలా కీలకమైన సినిమా అనేటట్టు ఇప్పటికే కూడా సోషల్ మీడియాలోనే కానీ ముఖ్యంగా ఫిలిం వర్గాల్లో ఈ సమాచారం అయితే వినిపిస్తుంది. మరి అదే కానీ జరిగినట్లయితే సందీప్ రెడ్డి వంగ ఏదైతే రొమాన్స్ లెవెల్ ఒక పీక్ లెవెల్లో చూపెడతాడో ఇక్కడ జరిగినట్లయితే prabhas ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి ఆల్రెడీ స్పిరిట్ అనేది సెట్స్ మీద ఉంది, ఆల్రెడీ షూటింగ్స్ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇంకోవైపు prabhas స్పిరిట్తో పాటు రాజాసాబ్ కూడా చేయడం జరుగుతుంది. రాజాసాబు ఈ సంవత్సరంలో విడుదలవబోతుంది. దానితో పాటు హను రాఘవపూడి అనే డైరెక్షన్లో ఫౌజీ అనే సినిమా కూడా prabhas చేయబోతున్నారు. ఇంకోవైపు ఇటు deepika padukone కూడా షారూఖ్ ఖాన్తో ఇప్పటికే 6 సినిమాలు తీశారు, ఇంకొక సినిమా కూడా చేయబోతున్నారు. చాలా బిజీ బిజీ షెడ్యూల్లో కూడా స్పిరిట్ కోసం అయితే ప్రత్యేకించి కూడా వీళ్ళిద్దరి రొమాన్స్ని చూపించడానికి సందీప్ రెడ్డి వంగ ఒక స్పెషల్గా వీళ్ళిద్దరినీ కూడా ఈ తెర మీదకి తీసుకురావడం జరుగుతుంది. మరి స్పిరిట్ ఎలా ఉండబోతుంది? సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ అని అంటేనే మనకి భయం పుడుతుంది. మరి దానికి prabhas అని అంటే ఇంకొక ఎత్తు. మరి prabhas పక్కన సరసన ఒక హీరోయిన్ అంటే అది deepika padukone బాలీవుడ్ హీరోయిన్ అంటే వేరే లెవెల్ ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే రోజు రోజుకి కూడా స్పిరిట్ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఒక లెవెల్లో ఉంటున్నాయి. మరి prabhas ఫ్యాన్స్ అందరికీ కూడా ముఖ్యంగా రాజాసాబ్ కంటే కూడా స్పిరిటే ముందొస్తే బాగుండు అనే ఉద్దేశాలు కూడా ఉన్నాయి. మరి prabhas ఫ్యాన్స్ అందరూ కూడా ఈ వీడియో చూసినట్లయితే ఇటువైపు prabhas, ఇటువైపు deepika padukone వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరి రొమాన్స్ ఎలా ఉండబోతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.